హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ భోగి. భోగి పళ్ళు ఎందుకు పోయాలి, ఎలా పోయాలి, ఎంత ఏజ్ పిల్లలకు పోయాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. భోగి పళ్ళు సాంప్రదాయమే కాదు, ఒక అద్భుతమైన సైన్స్ కూడా. భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అంటే ఇది కేవలం సరదా కోసం చేసేది కాదు, దీని వెనుక గొప్ప సాంప్రదాయం అండ్ సైన్స్ కూడా ఉందన్నమాట. రేగుపండుని బదరీ ఫలం అని కూడా అంటారు. ఇది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి ప్రతిరూపం. పిల్లల మీద భోగిపళ్ళు పోయడం అంటే నరదృష్టి తొలగిపోయి లక్ష్మీనారాయణుల రక్షణ వాళ్ళకి లభించడమే. సైన్స్లో ఎలా చెప్తారు అంటే మన తల మధ్యలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. చిన్నపిల్లలు ఇది నేరుగా నాడీ వ్యవస్థకి కలిగి ఉంటుంది. రేగుపళ్ళు నాణేలు పోసినప్పుడు కలిగే బరువు స్పర్శ వల్ల అక్కడ నరాలు ఉత్తేజితమై మెదడు చురుగ్గా పనిచేస్తుంది. అందుకే దీన్ని జ్ఞానస్థానం అని కూడా అంటారు. చూడండి, ఒకవైపు దేవుడి రక్ష, ఇంకొక వైపు ఆరోగ్య సురక్షత. అది మన సనాతన ధర్మ గొప్పతనం. మన తాతలు అమ్మమ్మలు పుస్తకాలు చదవకపోయినా జీవితాన్ని చదివారు. అందుకే వాళ్ళు చెప్పిన ప్రతి ఆచారం మన బతుకుని కాపాడుతుంది. ఇప్పుడు రేగుపళ్ళు భోగి పండ్లగా ఎలా ప్రసిద్ధి చెందాయో చూద్దాం. దేవతలు నారాయణునికి రేగుపళ్ళని అభిషేకం చేశారు. అప్పుడు విష్ణువు బాలకృష్ణునికి కనిపించడంతో అప్పటి నుంచి ఈ పండ్లు భోగి పండ్లుగా ప్రసిద్ధి చెందాయి. చిన్నారులపై ఆశీర్వాదంగా పోసే పండ్లు అయ్యాయి. భోగి పళ్ళు ఏ ఏజ్ వాళ్ళకి పోస్తారో చూద్దాం ఇప్పుడు. భోగి పళ్ళు సాధారణంగా 5 నుంచి 12 సంవత్సరాల వరకు పిల్లలకి పోస్తారు. ఇలా చాలా వరకు 5-6 సంవత్సరాల లోపు పిల్లలకి చేస్తారు. కొంతమంది 11-12 సంవత్సరాల వరకు కూడా కంటిన్యూ చేస్తారు. మొదటిసారి చేస్తే పిల్లల వయసు బేసి సంఖ్యలో 1, 3, 5 అయితే శుభమని అనుకుంటారు. ఇప్పుడు భోగి పళ్ళు ఎందుకు పోయాలో చూద్దాం. పిల్లలకు ఉన్న నరదోష దిష్టి పోవడానికి, ఆయురారోగ్యాలు కలగడానికి భోగి పళ్ళు పోస్తారు. దీనిని శ్రీమన్నారాయణుడి రక్షగా భావిస్తారు అందరూ. అందుకే భోగి పళ్ళని పిల్లలకి పోస్తారు. ఇప్పుడు భోగి పళ్ళు ఎలా పోయాలో చూద్దాం. భోగి పళ్ళు, చిల్లర నాణేలు, అక్షితలు, బంతి పూల రెక్కలు, చెరకు ముక్కలు ఒక గిన్నెలో కలిపి ఉంచుకోవాలి. మా ఇంట్లో అయితే మా అక్క పిల్లలకి ఎలా ప్రిపేర్ చేసిందో చూడండి వీడియోలో. భోగి పళ్ళు ఏ సమయంలో పోయాలో చూద్దాం ఇప్పుడు. సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు 5 గంటల లోపు పోయాలి. ఫస్ట్ పిల్లలకి స్నానం చేయించి చక్కగా అలంకరించుకోవాలి. తూర్పు ముఖంగా కూర్చోబెట్టుకోవాలి. పిల్లల తల్లి గంధం కుంకుమ పెట్టాలి వాళ్ళకి. చేతి నిండా భోగి పళ్ళు పట్టుకొని 3 సార్లు దిష్టి తీస్తూ పోయాలి. మా అక్క కూడా అలానే పోసింది ఇద్దరికి, చూడండి. తర్వాత వాళ్ళకి అక్షింతలు వేసి ఆశీర్వదించి హారతి ఇవ్వాలి. మా అక్క కూడా అలానే హారతి ఇస్తుంది చూడండి. పిల్లల్ని ఎందుకు తూర్పు వైపే కూర్చోబెట్టాలి అంటే ఆరోగ్యానికి అధిపతి సూర్యుడు కాబట్టి. భోగిపళ్ళు పోసే విధానం పిల్లలకి ఆయురారోగ్యాలు కలగాలని కాబట్టి సూర్యుడు ఉదయించే దిక్కు తూర్పుకి కూర్చోబెట్టడం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహం కలుగుతుంది అని నమ్మకం. అలాగే దేనికైనా తూర్పు దిక్కుని మనం శుభప్రదంగా భావిస్తాం కాబట్టి అటువైపు కూర్చోబెట్టాలి.
ఇలా భోగి పళ్ళు పోసి హారతి ఇవ్వాలి అక్షింతలు వేసి. సింహద్వారం వైపు కూర్చోబెట్టొచ్చా అని అడిగితే, ఒకవేళ మీ ఇంటి గుమ్మం సింహద్వారం ఉత్తరం లేదా తూర్పు వైపు ఉంటే అటువైపు కూర్చోబెడితే అంత మంచిది అవుతుంది. కానీ సింహద్వారం దక్షిణం లేదా పడమర ఉంటే ఆ దిశగా పిల్లల్ని కూర్చోబెట్టి భోగిపళ్ళు పోయకూడదు. మా ఇంట్లో అయితే ఈ విధంగా భోగిపళ్ళు పోసారు మా అక్క వాళ్ళ పిల్లలకి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ అందరికీ హ్యాపీ సంక్రాంతి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. వీడియో చూసినందుకు చాలా thank you so much అందరికీ. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి మాకు. మీ పిల్లలకు కూడా ఇలానే ప్రతి సంవత్సరం సంక్రాంతికి భోగి పళ్ళు పోస్తూ ఉండండి. అండ్ ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you so much. అందరికీ బాయ్.